ప్రియమిత్రులందరికీ నమస్సులు. ఈరోజు జామీ సుబోధలో ఓ సరికొత్తమైన భక్తిపూర్వకమైనటువంటి అందరికీ ఆసక్తికరమైనటువంటి విశేషాంశాన్ని తెలియపరచాలనుకుంటున్నాను. అమావాస్య చాలామందికి ఈ నమ్మకాలు ఉన్న వాళ్ళకి అమావాస్య అంటే భయపడతారు. ఎదురమావాస్య వచ్చింది, మనం వెళ్ళకూడదు, ప్రయాణాలు చేయకూడదు, ఎక్కడికి మనం అశుభకరమైన ఎక్కడైనా ఏదైనా జరిగితే అక్కడికి వెళ్ళకూడదని చెబుతూ ఉంటారు. మరి అమావాస్యలో కూడా పవిత్రమైన అమావాస్య ఉంటుంది. అదే సోమవతి అమావాస్య. ఈరోజు అంటే డిసెంబర్ 30, 2024 నాడు ఈ డిసెంబర్ 30 అంటే ఈరోజు సోమవతి అమావాస్య చాలా పవిత్రమైన రోజుగా హైందవులు భావిస్తారు. ముఖ్యంగా ఈరోజు శివునికి చాలా ప్రీతిపాత్రమైనది. అది ఎందుకు, ఎలా సోమవతి అమావాస్య ఏర్పడింది అని దీని వెనుక ఉన్నటువంటి ఒక కథను మీ అందరికీ వినిపించాలనుకుంటున్నాను. ఖచ్చితంగా మనం పురాణ విశేషాలు తెలుసుకోవాలి, అది ఎవరైనా తెలుసుకోవాలి. తెలుసుకోవడం వల్ల మనం కూడా ఆ రోజు యొక్క పవిత్రతను తెలుసుకోవడం, తద్వారా మానసిక ప్రశాంతత కోసం మనం పరమశివుని వేడుకోవడం జరుగుతుంది. మరి సోమవతి అమావాస్య ఆ పేరు ఎలా వచ్చింది? అన్ని అమావాస్యల కంటే ఈ అమావాస్య ఎందుకు పవిత్రమైనది, ఎందుకు విశేషమైనది అని చెప్పుకోబోయే ముందు ఒక కథను మీకు వినిపిస్తాను. దక్ష యజ్ఞం మనందరికీ తెలిసిన విషయమే. దక్షుడు యజ్ఞం చేస్తాడు. ఎవరి కోసం చేస్తాడండి యజ్ఞం? శివుణ్ణి అవమానపరచడానికి. శివుడు ఎవరండి? దక్షుడి యొక్క అల్లుడు. సతీదేవిని శివుడు వివాహం చేసుకున్నాడని, తన కూతుర్ని శివుడికి ఇవ్వడం ఇష్టం లేక, శివుడంటే పరమ దరిద్రుడని, ఆగర్భ దరిద్రుడని, ఆ దేవగణాల్లో ఆయన శ్రీమంతుడు కాదని, ఆ విధంగా శివుణ్ణి తోలనాడి తన కూతుర్ని వివాహం చేసుకోవడం దక్షుడికి ఇష్టం ఉండదు. అందువల్ల ఎప్పుడు శివుణ్ణి అవమానపరచడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఆ సందర్భంగా దక్ష యజ్ఞాన్ని చేస్తాడు దక్షుడు.
శివుణ్ణి అవమానపరచాలని. దీనికి దేవగణాలందరినీ కూడా పిలవడం, వారిలో కొంతమంది కూడా వెళ్ళడం జరుగుతుంది. చంద్రుడు కూడా అక్కడికి వెళ్తాడు. చంద్రుడు అంటే శివుని యొక్క తోడల్లుడు. మరి ఎప్పుడైతే యజ్ఞం చేస్తున్నారో సతీదేవి వెళ్ళాలనుకుంటుందన్నమాట. పరమశివుడు చెబుతాడు, మనకు అక్కడ స్థానం లేదు, స్థానం లేని చోటకి ఎందుకు వెళ్తామంటే తండ్రి నిర్వహిస్తున్న యజ్ఞం కదండి, మరి మీరు రాలేకపోయినా తప్పకుండా నేను అనుమతి ఇవ్వండి, వెళ్ళాలనిపిస్తుంది అని చెప్పడం జరుగుతుంది. పరమశివుడికి ఇష్టం లేనప్పటికి కూడా సతీదేవి కోరిక మేరకు వెళ్ళమని చెప్పడం జరుగుతుంది. ఆమె దక్షయజ్ఞానికి వెళితే కూతురిని కూడా చూడకుండా దక్షుడు కూతురిని కూడా అవమానపరుస్తాడు. ఆ అవమానాన్ని తట్టుకోలేక కూతురు అయిన సతీదేవి అగ్నిలో పడి దహనమైపోతుందన్నమాట. భార్య మరణ వార్త విన్న శివుడు ముక్కంటి తన యొక్క మూడో కన్నుని ఒక్కసారి విప్పి కోపోద్రికుడవుతాడన్నమాట. వెంటనే తన జటాజూటము నుండి వీరభద్రుణ్ణి సృష్టిస్తాడు. వీరభద్రుడు అతి భయంకరమైన అవతారం కలిగిన వాడు అనమాట. వీరభద్రుడు కేవలం దక్షుణ్ణి, దక్ష యజ్ఞాన్ని సర్వనాశనం చేయడానికి, ధ్వంసం చేయడానికి ఉద్భవించిన వాడు వీరభద్రుడు. వీరభద్రుడు అదేవిధంగా ప్రథమ గణాలు, శివుని యొక్క ప్రథమ గణాలు దక్ష యజ్ఞాన్ని దగ్గరికి వెళ్ళి ఆ యజ్ఞాన్ని ధ్వంసం చేస్తారు. అందులో దొరికిన వాళ్ళందరినీ కూడా వీరబాధుడు పోతారనమాట. దక్షుడు కూడా భయకంపితుడవుతాడు. ఇక్కడ చంద్రుని కూడా విపరీతంగా కొట్టడం జరుగుతుంది. అంటే అక్కడ తోడలుడైనప్పటికి కూడా వెళ్ళకూడని ప్రదేశానికి, శివుడికి అర్హత లేనటువంటి ప్రదేశంలో, శివుణ్ణి అవమానపరిచే ప్రదేశంలో వెళ్ళడం వల్ల కోపోద్రికుడైన వీరభద్ర అవతారంలో ఉన్నటువంటి శివుడు ఆ తోడలుడైన చంద్రుని కూడా కొట్టడం జరుగుతుందన్నమాట. ఆ తర్వాత చంద్రుడు తన తప్పు తెలుసుకొని పరమశివుడి దగ్గరికి వేగి, ఈ బాధల నుండి ఉపశమనం కల్పించు, అసలు ఈ బాధలు తట్టుకోలేకపోతున్నాను, నన్ను క్షమించు శివ అని కోరుకోవడం జరుగుతుంది. బోలాశంకరుడైన శివుడు కనికరించి, కరుణించి తన యొక్క కోపాన్ని తగ్గించుకొని ఆయనకి ఒక అవకాశాన్ని ఇవ్వడం జరుగుతుంది. అదేంటంటే, రాబోవు సోమవతి అమావాస్య నాడు నాకు అభిషేకము చేస్తే, బిల్వ పత్రాలతో అభిషేకము చేస్తే నీ యొక్క శారీరక బాధలన్నీ పోతాయి అని చెప్పడం జరుగుతుంది. వెంటనే చంద్రుడు వచ్చినటువంటి సోమావతి అమావాస్య నాడు శివునికి ఇష్టపూర్వకమైన అభిషేకాన్ని బిల్వపత్రాలతో అభిషేకం చేయడం జరుగుతుంది. తద్వారా తన శరీర బాధలు తొలగిపోతాయి అన్నమాట. అంటే ఇక్కడ సోముడు అంటే చంద్రుడు, చంద్రుడిని అలంకరిస్తాడు కాబట్టి తన శిరస్సునందు చంద్రుడు అర్ధచంద్రాకారంలో శివుడు అలంకరించుకుంటాడు కాబట్టి సోమేశ్వరుడు అయ్యాడు. అందువల్ల సోముడికి అమావాస్య, సోమవారం నాడు వచ్చే అమావాస్య బాధలు తొలగించే అమావాస్య కాబట్టి సోమ అమావాస్య, సోమావతి అమావాస్య అనే ఒక పురాణ గాథ ఉండడం జరిగింది. ఇది వాస్తవమో కాదో, కల్పితమో అకల్పితమో పక్కన పెడితే, పురాణాలన్నీ పుక్కిటి పురాణాలు అంటారు కానీ పురాణాల్లో జరిగిన ప్రతి విషయాలు కూడా, ప్రతి గాథ కూడా వాస్తవం కాకపోయినా ప్రత్యేకమైన విశేషణం ఉండడం మాత్రం ఖచ్చితంగా మనం చెప్పచ్చు. అంటే ఇక్కడ పరమశివుని యొక్క కోపానికి మనం లోను కాకుండా పరమశివుని కటాక్షానికి లోను కావాలి. వారికి అన్ని విధాలా కూడా మనం ప్రేమపాత్రులు కావాలి. భక్తి పరవశంతో ఆ పరమశివుణ్ణి పూజించాలి. అది సోమవారం అంటే విశిష్టమైనది. అందులోనూ అమావాస్య అయితే అమావాస్య మంచిది కాదని అంటారు కానీ మరి ఆ సోమవారం వచ్చే సోమావతి అమావాస్య మాత్రం శివునికి చాలా ఇష్టమైన రోజు. దక్షుణ్ణి యజ్ఞాన్ని ధ్వంసం చేసిన రోజు. అదేవిధంగా సోముడైన చంద్రుడికి తన బాధలు పోగొట్టుకునే రోజు అన్నీ అలా వచ్చాయి కాబట్టి ఆ విధంగా సోమావతి అమావాస్య పేరు ప్రఖ్యాతులు రావడం జరిగిందనమాట. అంటే ఈరోజు 30/12/2024న సోమావతి అమావాస్య. మరి ఈ అమావాస్య పరమ పవిత్రమైనది. హైందవ భక్తులందరూ కూడా ఉదయాన్నే చక్కగా శుచిగా తలారా అభ్యంగన స్నానం చేసి వస్త్రాలను, నూతన వస్త్రాలు ధరించి శివాలయంకి వెళ్ళి ఆ నైవేద్యంతో అదేవిధంగా నైవేద్యము సమర్పించడమే కాకుండా చక్కగా అభిషేకాలు అవిని కూడా పాలతోని, బిల్వ మంత్రాలతోని, బిల్వ పత్రాలతోని అభిషేకం చేసి ఆ పరమశివుని యొక్క కృపకు దాసులవుతారని ఈ సందర్భంగా చెప్పడం జరిగింది. ఈ విధంగా ఈ సోమవతి అమావాస్య రావడం జరిగింది. అందువల్ల అమావాస్య అంటే భయపడే హైందవులు అమావాస్య సంవత్సరానికి ఒకసారి వచ్చినటువంటి ఈ సోమవతి అమావాస్యని పరమ పవిత్రంగా భావిస్తూ శివాలయాల కిటకిటలాడే విధంగా ప్రతి శివాలయం కూడా ఈరోజు శివునికి ఆ పూజను, భక్తిని అర్పించే విధంగా చేస్తారు. కాబట్టి సోమవతి అమావాస్య అన్ని అమావాస్యల కంటే పవిత్రమైనది అని ఈ సందర్భంగా మీ అందరికీ చెప్పడం జరుగుతుంది. ఇదండి సోమవతి అమావాస్య యొక్క విశిష్టత. మరి ఈ గాథ మీ అందరికీ కూడా అర్థమైందని భావిస్తున్నాను. మరి ఈ వీడియోని, ఈ యొక్క గాథను తెలుసుకున్న వారందరూ కూడా ఖచ్చితంగా మిత్రులకు, శ్రేయోభిలాషులకు, కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. అందరికీ హైందవ ధర్మాన్ని తెలియపరచండి. ఖచ్చితంగా కూడా మనందరం కూడా ఆ ధర్మాలను పాటించాలి. ప్రతి విషయాన్ని కూడా కూలంకషంగా తెలుసుకొని భారతీయ ధర్మమైనటువంటి హైందవ ధర్మాన్ని కాపాడాలని కోరుకుంటూ, కొత్తగా ఎవరైనా ఈ ఛానల్ చూస్తే ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. మరొక్కసారి మీ అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ మిత్రుడు జామి సత్యనారాయణ.